అదే మాదిరిగా అదే మాదిరిగా దత్తపుత్ర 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 పెళ్లికి ముందు పెళ్లికి ముందు పవిత్రమైన హామీలు ఇచ్చి పిల్లల్ని పుట్టించి నాలుగేళ్లకు ఒకసారి ఐదేళ్లకు ఒకసారి కారులు మార్చేసినట్టుగా భార్యలను వదిలేసి ఇప్పుడు నియోజకవర్గాల్ని కూడా అలవోకగా వదిలేస్తా ఉన్నావు ఏం మనిషిమయ్యా నువ్వు అని చెప్పి ఆయనను అడిగా అందుకే దత్తపుత్రుల్లో కూడా ఈ మధ్యకాలంలో బీపీ బాగా కనిపిస్తూ ఉంటుంది అయ్యే దత్తపుత్ర ఒకసారి చేస్తే పొరపాటు మళ్ళీ మళ్ళీ చేస్తే దాన్ని అలవాటు అంటారు అయ్యే దత్తపుత్ర పవిత్రమైన సాంప్రదాయాన్ని నడి రోడ్డు మీదకి తీసుకురావడము ఆడవాళ్ళ జీవితాలను చునకనగా చూపించడము ఘోరమైన తప్పు కాదా అని అడుగుతా ఉన్నాను ఇది నేను అడిగితే తప్పు అట నిన్ను చూసి నిన్ను చూసి ఇదే తప్పు ప్రతి ఒక్కరూ కూడా చేయడం మొదలు పెడితే ఇలా ఐదేళ్ళకు ఒకసారి నాలుగేళ్ళకు ఒకసారి భార్యను మార్చడం మొదలు పెడితే అక్క చెల్లెమ్మలు బ్రతుకులేం కావాలి అని కనీసం ఆలోచన కూడా చేయని ఈ పెద్ద మనిషిని నువ్వు చేస్తా ఉన్నది తప్పు కదా అని అంటే చాలు ఆ పెద్ద మనిషిలో కూడా బీపీ విపరీతంగా పెరిగిపోతుంది ఇలా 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 ఊగిపోతా ఉంటాడు చేతులు పేస్తాడు కాళ్ళు పేస్తాడు తల ఊపేస్తాడు అన్ని ఊపేస్తాడు ఆయన బీపీని అసలు తట్టుకోలేము ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్